గ్రూప్ వన్ ర్యాంకర్ల వ్యవహారంలో మరి హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు రాజకీయం చేద్దాం అనుకున్నటువంటి స్వార్థ పరులకి ఒక పెద్ద చెంప పెట్టుగా మేము భావిస్తా ఉన్నాం జీవితకాలం కష్టపడి కళలు కానీ గ్రూప్ వన్ ఆఫీసర్ కావాలని చెప్పి సౌకర్యాలన్నింటినీ కూడా కాంప్రమైజ్ చేసుకొని అమ్మా నాన్నల యొక్క కళల గురించి బతకాలి రేపు సమాజంలో మా అమ్మా నాన్న తలుచుకొని బతకాలి అనేటటువంటి సంకల్పాన్ని వారి యొక్క కళలాగా పెట్టుకొని కష్టపడి చదివి ర్యాంకులు కొడితే అట్లాంటి

పరిస్థితులు ఇది మాకు మూడు కోట్ల రూపాయలు ఎవరిచ్చేటటువంటిది ఉంది అయ్యా మీరు ఇంతటి నీచకు ప్రాతికాన్ని ఎవరి చేస్తారు పిల్లలు కష్టపడి కలగని రోజు ర్యాంకులు కొడితే వాళ్ళ నోట్లలో మన్ను కొట్టేటటువంటి దరిద్రపు ఇట్లాంటి కుట్రలు దయచేసి చేయకండి అని చెప్పి పెడుకున్నటువంటిది మనకు తెలుసు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గ్రూప్ వన్ కి సంబంధించినటువంటిది ఏ ఒక్క నాడు కూడా ఒక కొలిచిన పాప బిఆర్ఎస్ పార్టీ పాత టిఆర్ఎస్ పార్టీ పోలేదు మీ ముఖానికి కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విధానం ఉండాలి స్వతంత్రత అనేటటువంటిది ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఎవరి ఒత్తిడి లేకుండా ప్రశ్న అని గత చరిత్ర చీకటి మన కళ్ళు కూడా తిరుగుతూనే ఉంది మీ హయాంలో మీ కుటుంబం చేసినటువంటిది అదైపోయిన తర్వాత మళ్ళీ పరీక్ష పెట్టినా అంటే బయోపెట్టి దాని ప్రొసీజర్ చేసి అప్పుడు క్యాన్సిల్ చేపించు ఒక కొలుగు పోలే కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత టీజీ ఆ యొక్క స్వాతంత్రత ఇచ్చి మనం కొలువు ఇవ్వాల్సిందే ఏ తెలంగాణ బిడ్డలైతే వారి యొక్క ఆశయాలని తలని సాకారం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను ఆ సహకారానికి కావలసినటువంటి ఆ యొక్క స్వాతంత్రత ఆ యొక్క అధికారం మొత్తం కూడా టీజీపీఎస్సీకి ఉంది అనేటటువంటి అనేటటువంటి ఒక ఒక గవర్నర్లు ముఖ్యమంత్రి వారిలో కల్పించారు అనేటటువంటిది తెలంగాణ ప్రజల కోసం కూడా నేను మరొకసారి ఆశిస్తా ఉన్నా కొనుగే తాపత్రయ పడుతున్నటువంటి నాయకులు వ్యవస్థ ఒకదిక్కుంటే

ఐదు వందల అరవై మూడు మంది పిల్లల యొక్క కష్టం ఈరోజు వృధాగా పోలేదు ఈరోజు టీజీపీఎస్సీకి కూడా మరి అభినందన తెలియజేసుకుంటూ ఐదు వందల అరవై మూడు మంది ర్యాంకర్ల యొక్క తల్లిదండ్రులకు కూడా అభినందనలు మేము తెలియజేస్తా ఉన్నాం కష్టం ఊరికే పోదు కానీ కళలు సహకారం చేసుకునేటటువంటిది తెలంగాణలో ప్రజాపాలనలో పారదర్శకంగా యొక్క వ్యవస్థ నడుస్తున్నటువంటి తీర్థంలో దయచేసి బీఆర్ఎస్ లాంటి ఒక కుట్రపూరిత రాజకీయ నాయకులకి పిల్లలని దూరంగా ఉంచాల్సిందిగా నేను కోరుకుంటా ఇది ఈ కొలకే కాదు భవిష్యత్తు అన్ని కొలు కూడా కాలాల కట్టం పెట్టేటటువంటి కుట్రలు ఈ రెండు పార్టీలు చేస్తాయి ఎందుకంటే ఒక కేంద్రంలో ఇస్తున్నటువంటి చరిత్ర లేదు ఇంకొక గతంలో అధికారం ఉన్నప్పుడు ఇచ్చిన చరిత్ర కూడా లేదు ఇచ్చేటటువంటి ఆలోచన ఉంటున్నటువంటి మమ్మల్ని ముంగడికి సాగలియకుండా బద్దాం చేసేటటువంటి రాజకీయాలు ఎవరైతే చేస్తారో తస్మాత్ జాగ్రత్త తెలంగాణ సమాజమా అని చెప్పి మేము ఈరోజు విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం మళ్ళొకసారి ఐదు వందల అరవై మూడు మంది గ్రూప్ వన్ ర్యాంకర్లకి శుభాకాంక్షలు అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం తల్లిదండ్రులు కూడా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేసుకుంటా ఎట్టి పరిస్థితుల్లో కూడా న్యాయస్థానాలు న్యాయస్థానాల పట్ల మాకు ఉంటున్నటువంటి నమ్మకం మరింత బలంగా ఈరోజు ప్రజలు మొత్తం కూడా విశ్వసిస్తా ఉన్నారు మనకి న్యాయం జరుగుతుంది కష్టపడ్డప్పుడు నిజాయితీగా వ్యవహరించినప్పుడు నిజాం ఎక్కువ నిలబడినప్పుడు పారదర్శకంగా మెలిగినప్పుడు మనకి పైన భగవంతుడు తర్వాత మనకి న్యాయస్థానాలు తర్వాత మనకి ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని విధాలు వెంటనే నిలుస్తారనేటటువంటి సందేశాన్ని ధన్యవాదాలు